నివారణ కమిటీ ఆధ్వర్యంలో మన అధ్యక్షుడు మల్లేష్ వంశరాజు గారు, అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య గారు, మన ఆర్గనైజింగ్ సెక్రటరీ జగదీష్ గారు, కోశాధికారి భూషణ్ గారు ఈ బోయిరేవుల గ్రామానికి విచ్చేసి మన యొక్క సర్పంచ్ అయిన పెద్ద సామాన్య గారి దగ్గరికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామానికి విచ్చేసి మన యొక్క బ్లోచరు, వాల్ స్టిక్కర్స్, జెండాను ఇక్కడ ఈ ప్రజలలో ఆవిష్కరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే ప్రచారం మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన యొక్క సర్పంచ్ గారు ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకు మన యొక్క శ్రీశైలం యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటూ, అదేవిధంగా ఈ బోయిరేవుల గ్రామ వాస్తవులైన ప్రతి ఒక్క వంశరాజ సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరు తమ వంతు సాయంగా 10,000 నుంచి 7.5 లక్షల వరకు ఇక్కడ చందాగా విచ్చేసి ఈ యొక్క మన సత్రానికి సహకరించినందుకు ప్రతి ఒక్క వంశరాజ సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఆర్గనైజింగ్ సెక్రటరీ జగదీష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం చప్పట్లు కొట్టడం, ఇంత కష్టపడి మాట్లాడితే.
జై వంశరాజ్, వంశరాజుల ఐక్యత, వంశరాజుల ఐక్యత,
జై జై వంశరాజ్, జై వంశరాజ్.
జై జై వంశరాజ్,
ఇప్పుడు మన వంశరాజ్ కులానికి సంబంధించి అయోధ్యలో రామాలయం ఎంత ప్రతిష్టాత్మకమైన విషయమో, శ్రీశైలంలో మన వంశరాజ్ కులానికి సత్రం అంత ప్రతిష్టాత్మకమైన విషయము. దీన్ని మనందరం ఐకమత్యంగా కట్టుకొని ముందుకు పోవాలని ఎంతో మంది ఎన్నో రకాలుగా 30 ఏళ్ల నుంచి కృషి చేస్తున్నారు. ఈ బైరోల గ్రామంలో ఎక్కువ మంది సభ్యులున్న గ్రామము. ఈ బైరో ఇంతమంది సభ్యులున్న గ్రామంకి మన కులస్తుడే పెద్ద సామన్న గారు సర్పంచ్గా ఎన్నికైనారు, సర్పంచ్గా పనిచేస్తున్నారు. కాబట్టి మొట్టమొదట ఈ ఊరికి రావడం జరిగింది. ఈ ఊరి నుంచే ఈ శ్రీశైలం చందాలు విరాళాల గురించి ముందుకు పోవాలని రావడం జరిగింది. సరే, సామన్న గారు బిజీగా ఉన్నారు. ఈరోజు మల్లేష్ గారు వచ్చిన టయానికి వారితో ఇవన్నీ ఓపెన్ చేయాలని ఆగినాము, ఈరోజు చేపించినాం. కాకపోతే బైరోల గురించి రకరకాలుగా చెప్పినా కూడా ఇక్కడ ఉన్న మనుషులు ఇవన్నీ నాకు అర్థమైపోయినాయి. ఇక్కడ వీళ్ళకు ఉన్నంత దాతృత్వ గుణము బయట వాళ్ళకి లేవు. ఊరికే మీ గురించి తప్పుగా జై జై.
జై వంశరాజ్, వంశరాజుల ఐక్యత.
ఈ బైరోల గ్రామంలో సుద్దమల్ల వెంకటేశ్వర్లు గారి ధర్మపత్ని వెంకట లక్ష్మమ్మ గారు, వాళ్ళ కూతురు అరుణ వాళ్ళు 7.5 లక్షల రూపాయలు గదికి ఇచ్చినారు. ఈ విషయం గురించి మనమందరం నిజంగా ఇది చేయాలా. ముందుగా మాకు బైరోల గ్రామంలో హుషారు తెప్పించింది కారణం వాళ్ళే.
ఇంకా వీడు కూడా ఉన్నారు, మంచిగా జరుగుతుంది అనుకుంటే నిజంగా చెప్తున్నా, రోజు రోజుకి పెరుగుతుంది. 10,000కి తక్కువ ఎవరు వేయడం లేదు. ఎవరో మరి పూర్తిగా తక్కువ ఉన్న వాళ్ళు ఇస్తున్నారు, కానీ 10,000 ఇస్తే మా రూమ్, మా ఇల్లు, మా సత్రంలో పేరు పడుతుంది అనే ఒక ఆకాంక్ష అందరికీ ఏర్పడింది. సో అదే విధంగా ముందుకు పోతే ఈ ఊరు నుంచి దాదాపు 30 లక్షల రూపాయలు పైనే మనం వసూలు చేసుకోగలుగుతాము. ఇది పెద్ద అమౌంట్ అవుతుంది. మామూలుగా ఒక్క సత్రము ఒక రూము రెండు రూములు అనుకుంటున్నారు అప్పుడు కాదు. ఇదే ఊర్లోనూ నాకు తెలిసి 30 లక్షలు ఈజీగా అవుతుంది అని నా ఊహ. మల్లికార్జున స్వామి అదే విధంగా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై వంశరాజ్. కృష్ణయ్య గారు మాట్లాడతారు, ప్రధాన కార్యదర్శి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్ర నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో మన బోయరేవుల గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనము ఎన్నో పనులు చేస్తున్నాము, మన పిల్లల గురించి కూడా కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాము. కానీ ఆ పిల్లలు కూడా పెద్దగా అయిన తర్వాత మళ్ళీ చూస్తారో లేదో తెలియదు. కానీ శ్రీశైలంలో సత్రం అనేది నిర్మిస్తే మన పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా ప్రతి ఒక్కరికి కూడా జ్ఞాపకార్థంగా ఉంటది. ఎందుకంటే అరే మా పెద్దలు ఇది చేసిపోయారు, ఇది చేసిపోయారు అనేది వాళ్ళకి లక్షలు పెట్టవలసిన అవసరం లేదు. మనకు తోచిన కాడికి ఎంతో కొంత, ఎంతో మనకు ఎంతో చేతన కాడికి కూడా ఇచ్చేసి దీన్ని ముందలికి జరపాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఇదా ఉంది రానా?
అట్లాగే మనం ఎంతో కొంత, ఎంతో మనకు తోచినంత కూడా సాయం చేసి ప్రతి ఒక్క వంశరాజు బిడ్డలు కూడా నేనంటూ ఉన్నానని కూడా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, యువకులు, ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
మనోళ్ళు కాదటలే, అయినా పర్లేదు మనోళ్ళే.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వంశరాజ్.
జై వంశరాజ్.